ఓటు అడగడానికి రావడం జరిగింది. మరి మీ అందరూ కూడా మే 13వ తారీఖు జరగబోయే ఎలక్షన్స్లో ఫ్యాన్ గుర్తుకి ఎందుకు ఓటేయాలి, జగన్ గారికి ఎందుకు ఓటేయాలనేది నాలుగు విషయాల్లో తెలియజేస్తాను మీకు. మొట్టమొదటిగా మీ అందరికీ తెలుసు, గతంలో కూడా మీ అందరి ఆశలతో ఎమ్మెల్యేగా చేశాను. మళ్ళీ మధ్యలో ఒక ఆయన తెలుగుదేశం పార్టీ నుంచి ఎమ్మెల్యే చేశాడు, గంటా గారు. మళ్ళీ నేను మొన్న ఎమ్మెల్యేగా మంత్రిగా చేశాను. మరి మీ అందరికీ తేడా తెలుసుకోవాల్సింది తెలుగుదేశానికి జగన్ గారి ప్రభుత్వానికి ఏంటంటే, తెలుగుదేశం గవర్నమెంట్ ఉన్నప్పుడు మనందరం కూడా ఈ మారికవలస నుంచి ఏదన్నా మనకు సమస్య ఉంటే మధురవాడ మున్సిపల్ ఆఫీస్కో లేదా విశాఖపట్నం జీవీఎంసీ ఆఫీస్కో కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళాల్సి వచ్చేది. మరి మనందరం కూడా జగన్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మీ మారికవలసలోనే సచివాలయం పెట్టడం జరిగింది. మరి ఇక్కడ వాలంటీర్స్ కూడా పెట్టడం జరిగింది. ఈ 5 సంవత్సరాల కాలంలో ఎమ్మెల్యే అయిన తర్వాత, జగన్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎంత ఇచ్చా వెల్ఫేర్కి, మరి సంక్షేమ కార్యక్రమాలకి మీ గ్రామంలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తికి కూడా ఏదో ఒక మంచి చేయడం జరిగింది. అవునా కాదా? అంటే జగన్ గారి గొప్పతనం అది. తెలుగుదేశం గవర్నమెంట్లో జన్మభూమి కమిటీలు ఉండే వాళ్ళ రికమెండేషన్లతోటి, నాయకుల రికమెండేషన్లతోటి సొంత మనుషులు చేసుకునేవాళ్ళు. కానీ ఈ రోజున ఎలాంటి కమిటీలు లేవు, ఎలాంటి రికమెండేషన్లు లేవు. అలాగే లంచాలు ఉన్నాయమ్మా, చెప్పండి, పోనీ చెప్పండి, లంచాలు లేవు. మరి గొప్ప వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. రెండోది వ్యవస్థ ఎలా ఉండేదంటే గతంలో అమ్మ ప్రభుత్వ వ్యవస్థ ఎలా ఉండేదంటే, ఒక సామాన్యుడికి ఏదైనా సమస్య ఉంటే అధికారుల చుట్టూ, నాయకుల చుట్టూ నెలల తరబడి తిరగాల్సి వచ్చేది. ఇవాళ ఎవరు కూడా మీరు అధికారుల దగ్గరికి, నాయకుల దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేదు. అవునా కదా? మినిస్టర్గా ఉండి ఎమ్మెల్యేగా ఉండి నేనే వచ్చాను గడప గడప మీ దగ్గరికి. నాతో పాటు మీ కార్పొరేటర్ అభ్యర్థి కానీ, మీ గ్రామ పెద్దలు జేఎస్ రెడ్డి కానీ, ముచ్చు రామారావు కానీ, మరి మిగిలిన నాయకులు, జోనల్ కమిషనరు, అధికారులు, అలాగే పరదేశి కానీ, సన్నీ కానీ, రమణ గాని అందరూ పెద్దలందరూ వచ్చారు. మరి చిన్న కానీ, అలాగే అధికారులు వచ్చారు. మరి ఆ రోజు ఈ రోడ్డు సమస్య చెప్పారు, ఇప్పుడే రోడ్డు వేస్తున్నారు, మన శంకుస్థాపన చేశాం, ఈ రోడ్డు కూడా వేసాం. అలాగే చిన్న సమస్య అయినా పెద్ద సమస్య అయినా ప్రభుత్వ వ్యవస్థ మీ దగ్గరికి వచ్చింది. అది జగన్ గారికి తెలుగుదేశంకి తేడా. తెలుగుదేశం అంటే మనం ప్రభుత్వం దగ్గరికి వెళ్ళాల్సి వచ్చేది. ఇవాళ ప్రభుత్వమే మన ఊరికి వచ్చింది, మన గ్రామానికి వచ్చింది, మన ఇంటికి వచ్చింది.
ఎన్నికల బ్యాలెట్ నందు వరుస సంఖ్య 4లో ఉన్న ఫ్యాన్ గుర్తుపై బటన్ నొక్కి ముత్తంశెట్టి శ్రీనివాసరావు గారికి అఖండ విజయం అందించాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.